తనూజ ఏం చేసినా ఏం చెప్పినా అది పక్కగా క్లారిటీగా ఉంటుందని చెప్పాలి. ప్రస్తుతం ఈ వీడియో చూసిన తర్వాత మరి తనూజ చెప్పింది క్లారిటీకి ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. సో అర్ధరాత్రి లైవ్లో చోటు చేసుకుంది నిఖిల్ అలాగే తనూజ. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అయితే తనూజ నిఖిల్ని అంది, ఎందుకు నువ్వు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పార్టిసిపేట్ చేయలేదు, డెమాన్ పవన్కి ఇచ్చావంటూ తనూజ నిఖిల్ని అడిగింది. అయితే నిఖిల్ అన్నాడు, తను ఆడుతానన్నాడు కాబట్టి నేను తనకి ఇచ్చానబ్బా అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. అయితే తనూజ అంది, నిఖిల్ నీకేమన్నా పిచ్చి అనుకుంటున్నావా? డెమన్ పవన్ ఏం తింగరోడు కాదు. ఎందుకు అంటే అతను ఆల్రెడీ 2 సార్లు కెప్టెన్ అయ్యాడు. మూడోసారి కూడా కెప్టెన్ అవ్వాలనే స్వార్థపరుడు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వడనే చెప్పాలి. అలాంటప్పుడు నువ్వు నీ గేమ్ నువ్వేనా ఆడతావని చెప్పుకుని ఉంటే బాగుండేది కదా అంటూ తనూజ నిజంగానే జనాలు ఏమనుకుంటున్నారో అదే నిఖిల్కి చెప్పుకొచ్చింది. అయితే నిఖిల్ అంటున్నాడు, లేదబ్బా నేను అంత దూరం ఆలోచించలేదు, నేను గౌరవం ఆడదామని చెప్పి ముందుకు వస్తే నేను ఆడతాను బ్రో అన్నాడని సరేలే అని ఇచ్చాను. ఇక్కడ క్లారిటీ కావాల్సింది ల్యాండ్ ఆఫ్ the డేకి డబ్బులు కదా అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. అయితే తనుజ ఏమంది, నిఖిల్ నేను ఒక విషయం చెప్తాను, ఎవరు ఎక్కువ డబ్బులు ఉంటే వాళ్ళే కదా కెప్టెన్సీ కంటెండర్ అవుతూ అంటుంటూ బిగ్ బాస్ తెలియజేశారు. మరి డెమాన్ పవన్ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే నీకు ఎలా ఇస్తాడు? డెమాన్ పవనే కెప్టెన్గా నిలబడాలని అనుకుంటాడు. సో సంజన గారి దగ్గర ఉన్న ఇవ్వరు కదా అంటే, అవును నువ్వు చెప్పిన పాయింట్ కదా, నిజమే, నేను ఇంత ఆలోచించలేదు అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఇక అంతేకాకుండా నిఖిల్ తనూజతో మాట్లాడుతూ, తనూజ నిజంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నీ గేము చాలా బాగుంటుంది, అందరూ నిన్ను టార్గెట్ చేస్తున్నారని నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు కదా, ఇప్పుడు ఫీవర్ అంతా తగ్గిందా అంటే పర్వాలేదు ఓకే బెటర్ అంటే, మరి ఎందుకు అంతలా ఆలోచించుకుంటున్నావు అంటే, ఆలోచించడానికి ఏమీ లేదబ్బా, మా నాన్న ఉన్నప్పుడు అందరూ నాకు సపోర్ట్ చేశారు, అమ్మ ఎప్పుడైతే భరణి సార్ వెళ్ళిపోయారో అప్పుడు ఎవరు బుద్ధి ఏంటి అనేది బయటపడింది, అందుకే అప్పటి నుంచి నేను ఎవరిని నమ్మట్లేదు. సో నువ్వు కూడా ఎవరిని నమ్మొద్దు, ఒకవేళ డెమన్ పవన్ దగ్గర ఖచ్చితంగా డబ్బులుంటే తనే మళ్ళీ కెప్టెన్ అవ్వాలని చూస్తాడు, నీకెందుకు ఇస్తాడు అంటూ నిఖిల్కి చెప్పింది తనూజ. మరి నిజంగానే తనూజ చెప్పింది కరెక్టేనా నిఖిల్కి, లేదంటే తనూజ కావాలని చెప్తుందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.